జై మాతా లక్ష్మి అండి. Welcome to our channel. అందరూ బాగున్నారా? ఇవాల్టి వీడియోలో మనం లక్ష్మీ అమ్మవారి సంపూర్ణ పూజా విధానం, కలశ స్థాపన ఎలా చేసుకోవాలో చూడనున్నాం. మీకైతే వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ వీడియో చూసుకుని అమ్మవారి పూజను ఈజీగా చేసుకోవచ్చు. అలానే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సంపూర్ణ పూజా విధానం అంటే ఇక్కడ అన్నీ ఇందులో నేను షేర్ చేస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా అయితే దీపాలను అలంకరిస్తున్నానండి. ఒకరోజు ముందుగానే ఈ దీపాలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత గంధం కుంకుమతో అలంకరణ అనేది చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, మంచి గంధం అండి. మామూలుగా డబ్బాలలో దొరికేది కాకుండా నేను మంచి గంధాన్ని యూస్ చేస్తాను. అలానే ఇక్కడ యూస్ చేస్తున్నటువంటి కుంకుమ అండి, ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. మంచి పసుపు కొమ్ములు తీసుకొని పసుపు పట్టించుకున్నాక ఆ తర్వాత నేను కుంకుమ అనేది ఇంట్లోనే తయారు చేసుకుంటాను. మీకు ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి. ఆ తర్వాత ఇలా కంకణాలను ప్రిపేర్ చేసుకోవాలండి. అదే తోరం అంటాం కదా, అది మనం ఏ పూజ చేసినా కూడా అమ్మవారి పేరు మీద ఇలా తోరం అనేది ప్రిపేర్ చేసుకొని ఆ తోరం కట్టుకున్నాకే పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. ఈ వైట్ దారంతో ముందుగా ఒకరోజు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టాను. ఆ తర్వాత ఇవంతా అలంకరణ అనేది చేస్తున్నానండి. ఎందుకంటే మీరు పూజ రోజే ఇవన్నీ చేసుకోవాలంటే చాలా అంటే చాలా టైం పడుతుందండి. ఒకరోజు ముందుగానే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని మనం ఫ్రెష్గా ఉంటే గనక ఇవన్నీ ఒకరోజు ముందే చేసుకోవచ్చండి. ఆ తర్వాత మనం పూజ చేసే రోజున ఇలా అలంకరణ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇవన్నీ కూడా పూజ రోజే చేసుకోవాలంటే చాలా అంటే చాలా టైం పడుతుంది. మనం పూజ ఎంత భక్తి శ్రద్ధలతో చేసామన్నదే ముఖ్యమండి. ఆర్భాటంగా చేసామా లేదా అనేది అది పక్కన పెట్టండి. మీకు అవైలబుల్గా ఉన్నటువంటి పూజా సామాగ్రితో పూర్తి భక్తి శ్రద్ధలతో నిండు మనసుతో ఏ పూజ అయినా చేసుకోవచ్చండి. అప్పుడైతేనే మనం చేసినటువంటి పూజకి ఫలితం అనేది ఉంటుంది. లక్ష్మీ అమ్మవారి పూజ చాలా నియమనిష్టలతో చేయాల్సినటువంటి పూజ అండి. లక్ష్మీ అమ్మవారికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం అండి. అందుకని కొత్త బట్టలు కొనుక్కున్నామా అవన్నీ పక్కన పెట్టేసి ఉన్న వాటితో శుభ్రంగా నిండు మనసుతో పూజ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ వస్త్రం కూడా నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. పూజ గదిలో కూడా పటాలకు అలంకరిస్తాను కదండి, అందుకని ముందుగానే వస్త్రం అనేది చేసి పెడతాను. ఆ తర్వాత ఇలా గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకుంటాను. ఏ రోజైతే మనం ఇది యూజ్ చేయాలనుకుంటామో ఆ రోజు గంధం కుంకుమ బొట్లు అనేవి పెట్టుకుంటామండి. ఇంకా మనకి తోరాలు వస్త్రం ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇక పూలదండను కూడా గుచ్చేస్తున్నాను. ఎందుకంటే మనం ఒకరోజు ముందుగా పూలదండ కుచ్చుకోవడానికి వీలు లేదు, ఎందుకంటే పూలు అనేవి వాడిపోతాయి. సో ఇది ఒక్కటి వచ్చేసి ఈరోజు చేసుకోవాల్సిన పనేనండి. ఇప్పుడు ఇక ముందుగా చేసేటటువంటి ప్రిపరేషన్ అయిపోయింది. మనం ఎక్కడైతే అమ్మవారి పీఠాన్ని ఉంచుతామో చక్కగా ఇలా పసుపుతో అలికేసేయండి. ఆ తర్వాత దీనిపైన అష్టదళ పద్మం ముగ్గు అనేది వేయండి. నేను అష్టదళ పద్మం ముగ్గు ఎలా వేయాలో మీకు ముందే వీడియోలో షేర్ చేశానండి. నేను డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఇస్తాను, ఆ లింకును చూసేసి చక్కగా వేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. అంటే మనకి కళ్ళకి బాగా కనిపించాలని చెప్పేసి కలర్ అలాంటివి ఏమి యూజ్ చేయొద్దండి. పూజల్లో వచ్చేసి మనకి పవిత్రమైనటువంటి వస్తువులని యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ముగ్గు పిండి మీకు లేదంటే బియ్య పిండి అయితే ఇంకా చాలా మంచిదండి. నేను ఇక్కడ వేస్తున్నటువంటిది బియ్య పిండితోనే వేస్తున్నాను. మనం పూజలలో బియ్య పిండి వాడితేనే చాలా మంచిదండి. ఇలా అష్టదళ పద్మ ముగ్గు వేసేసి ఇంకా చుట్టుపక్కల కూడా ఇలా లైన్స్ వేసుకోవాలండి కంపల్సరీగా. పసుపు కుంకుమలతో అలంకరించేసుకోవడమే. ఆ తర్వాత పీఠానికి కూడా చక్కగా పసుపు రాసేసి దీనిపైన కూడా పద్మ ముగ్గు వేసుకోవచ్చండి. ఈ ఇక్కడ వేసేటటువంటి ముగ్గులన్నింటికి కూడా నేను బియ్య పిండిని యూజ్ చేశాను. ఇదంతా కూడా అంటే మనకి పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది, కాకపోతే మనం ఇంట్రెస్టింగ్గా చేసామనుకోండి చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. నాకైతే మా పాప ఉందండి ఇంట్లో, చిన్న చిన్న వాటికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో నాకు కొంచెం ఈ ఇయర్ అయితే ఈజీగా అయిపోయినట్టుగా అనిపించింది ఈ పూజకు ముందుగా చేసుకునే ఏర్పాట్లన్నీ కూడా. ఇంకా ప్రొద్దున్నే లేసేసి చకచక పనులన్నీ చేసి దీపారాధన చేసిన తర్వాత ఇంకా అమ్మవారి అలంకరణ అనేది స్టార్ట్ చేసామండి. ఆ తర్వాత ఎర్రని క్లాత్ను ఈ పీఠం పైన ఉంచేసానండి. ఆ తర్వాత 3 గుప్పిళ్ళ బియ్యం వేసేసి పసుపు కుంకుమ కొన్ని పూలు వేసి అమ్మవారి ఫోటోను ఉంచేయడమే. అయితే ఇక్కడ నేను ఎప్పుడూ అమ్మవారి ఫోటోను ఇలాంటి ఫోటోను యూజ్ చేస్తానండి. ఆ తర్వాత అమ్మవారిని మన దగ్గర ఉన్నటువంటి పూలతో అలంకరించుకోవడమే. నాకు లక్కీగా ఈసారి ఎరుపు రంగు పూలు చాలా అంటే చాలా దొరికేశాయి. ఇంకా వాటితోనే అమ్మవారిని అలంకరణ అనేది చేస్తున్నాను. అంటే నేను చూపించేటటువంటి పూజా విధానం చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. ఇక్కడ విగ్రహాలు కానీ అట్లాంటివి ఏమీ యూజ్ చేయట్లేదు, ఎందుకంటే అందరికీ ఈజీగా ఉండాలి. ఈవెన్ వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలా చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి ఈ పూజ అనేది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదండి కలశ స్థాపన అనేది. కలశానికి కింద ముందుగా అయితే 5 గుప్పిళ్ళ బియ్యం పోసేసి పసుపు కుంకుమ అక్షింతలు ఒక పువ్వు ఉంచేసి ఆ తర్వాత కలశాన్ని ఇలా ఉంచేసుకోవాలి. ఇక్కడ నేను రాగి చెంబునే యూజ్ చేస్తానండి. కొంతమంది దగ్గర వెండి చెంబులు అలాంటివి ఉంటే యూజ్ చేస్తూ ఉంటారు. బట్ నేను ఎప్పుడు వచ్చేసి ఇలా రాగి చెంబుని యూజ్ చేస్తాను. ఆ తర్వాత మంచినీళ్ళు ఆ కలశంలో వేసేసి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వు, ఒక కైన్ వేయాలండి. పచ్చకర్పూరం ఉంటే ఖచ్చితంగా వేయండి, మంచి సువాసన వస్తుంది. ఆ తర్వాత మామిడాకులు వేసి దానిపైన కొబ్బరికాయను ఉంచేసి ఇలా మనం ఏ బ్లౌజ్ క్లాత్ యూజ్ చేసే క్లాతే అండి, అంటే కొత్తది మళ్ళీ మనం అది యూజ్ చేయాలి, ఆ క్లాత్ని ఇక్కడ ఉంచేయాలి. ఆ తర్వాత అమ్మవారికి మనం ముత్తైదు వ్రతాన్ని చేస్తున్నాం కనుక పసుపు కుంకుమను అలంకరించేసి ఏదైనా బంగారు ఆభరణం ఉంటే పెట్టేయండి, లేదంటే పసుపు కొమ్ముతో సరిపోతుంది. ఆ తర్వాత అమ్మవారికి వస్త్రాన్ని అలంకరించానండి. ఆ తర్వాత మామూలుగా మనం శుక్రవారం పూట ఇలా రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో నీళ్ళను ఉంచటం ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఇలా అలంకరించేసుకోవచ్చు. ఆ తర్వాత ఎర్రని పూలతో అమ్మవారి చిత్రపటాన్ని, కలశాన్ని అంతటిని కూడా అలంకరించాను. ఆ తర్వాత దీపారాధన అనేది చేసుకోవాలండి. అయితే మనకి ఇక్కడ దీపాలు ఎన్ని పెట్టాము అనేది లెక్క కాదండి, భక్తితో పెట్టాలి. ఇక్కడ నేను ఇక్కడ కామాక్షి అమ్మవారి దీపాన్ని మాత్రం నెయ్యి దీపారాధన చేస్తానండి. మీకు నెయ్యి అవైలబుల్గా ఉంటే అలానే పెట్టండి, లేదంటే నువ్వుల నూనెతో కూడా దీపాన్ని వెలిగించవచ్చు. ఇక దేవతలలో ప్రథముడైనటువంటి గణపతి దేవుని ఆరాధన మనం చేసుకోవాలి కనుక ఇక్కడ పోకను గణపతి దేవునిగా ఉంచేసి ఆ తర్వాత గౌరమ్మను, పసుపు గౌరమ్మను ఉంచేసి మనం ఎలా అయితే గణపతి గౌరీదేవిని పూజ చేసుకుంటామో అలా ఇంకా చేసేసానండి. ఆ తర్వాత ధూపం వెలిగించాను. ఇప్పుడు ఇక మనం కలశానికి ఇక్కడ వెలిగించినటువంటి దీపాలన్నింటికి కూడా మంచి నీళ్ళు, గంధం, అక్షితలు, పసుపు, కుంకుమ, మన దగ్గర ఉన్నటువంటి పూలు ఇవన్నీ కూడా అలంకరించుకోవాలి. నేను అమ్మవారి చిత్రపటాన్ని కూడా ఇలా వస్త్రంతో అలంకరించేశానండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ పద్ధతిలో అలంకరణ అనేది జరిగింది. ఆ తర్వాత మనకు బుక్కుల్లో ఉన్నట్టుగా మీకు ఏవైనా స్తోత్రాలు కనుక వస్తే చదువుకోండి, లేదంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా మీరు ఏ కోరిక అయితే కోరుకోవాలనుకుంటారో అలా కోరుకోవచ్చు. స్తోత్రాలు వస్తే చదువుకోవటం చాలా మంచిది. 108 సార్లు అమ్మవారి నామాలను జపిస్తూ అక్షతలు కానీ పూలను కానీ వేసుకుంటే చాలా మంచిదండి. ఆ తర్వాత మనకు వచ్చినటువంటి హారతి పాట పాడుకుంటూ ఇంకా కర్పూరం వెలిగించటమే. చివర్లో వచ్చేసి అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలను సమర్పించుకోవడం. ఇదండి ఇవాల్టి వీడియో. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.